నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. అడుగువాటన్నిటికంటే నువ్వు ఊహించువాటన్నిటికంటెను అత్యధికంగా చేసే దేవుడి గురించి. పాస్టర్ గారు ఆంధ్రాలో అంబాజీపేట అని ఒక మిషన్ హాస్పిటల్లో పుట్టారండి. పాస్టర్ గారు ఆమె అదే హాస్పిటల్లో పుట్టారు. మాకు దేవుడిచ్చిన ఇద్దరు కుమారులు జిమ్స్, జాస్పర్లు కూడా అదే హాస్పిటల్లో పుట్టారు. అయితే అది మిషన్ హాస్పిటల్ కనుక జిమ్స్ని డెలివరీకి తీసుకెళ్ళినప్పుడు నేను కూడా దగ్గర ఉండాలని అనుకుని, ఇక అప్పటికి నేను హైదరాబాద్లో సేవ చేస్తున్నాను. హైదరాబాద్లో ఆ సేవ బాధ్యతలు వేరే వాళ్ళకి అప్పగించి హాస్పిటల్కి వెళ్ళాను. డెలివరీ టైంలో నేను కూడా దగ్గర ఉండాలని వెళితే అది మిషన్ హాస్పిటల్ కదా, ఓపీ పేషెంట్స్ అందరికీ ఇలా మీటింగ్ పెట్టి అక్కడ ముందు వాక్యం చెప్పిస్తున్నారు. ఈ వాక్యం ఇక్కడ ఓపీ పేషెంట్స్ అందరూ కూర్చున్నారండి హాస్పిటల్లో. ఈ వాక్యము ప్రతి రూములో బాక్సులు ఉన్నాయి, ప్రతి రూమ్కి వెళ్తుంది. హాస్పిటల్లో అడ్మిట్ అయిన వాళ్ళు కూడా వెళ్తుంది ఆ వాక్యం. నేను అక్కడ కూర్చున్నప్పుడు నాకు ఆశ పుట్టింది, నేను కూడా పాస్టర్ గారినే కదా, నేను కూడా ఒకసారి ఇక్కడ వాక్యం చెప్తే బాగుండు కదా అని చెప్పి అక్కడ కూర్చున్నా. ఆ వాక్యం చెప్పినంతసేపు విన్నాను. అక్కడ ఆ ఓపీ పేషెంట్స్ మధ్యలో కూర్చుని ఉండి విన్నా. వాక్యం అయిపోయిన తర్వాత వాక్యం చెప్పిన పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. ఆయన చాలా పెద్ద ముసలాయన, పెద్ద పాస్టర్ గారు, పెద్ద ఏజ్డ్ అనమాట. ఆయన దగ్గరికి వెళ్ళి, సార్ ఇక్కడ వాక్యం చెప్పాలంటే ఏం చేయాలండి అని అడిగాను. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, ఎవరు పడితే వాళ్ళు ఇక్కడ వాక్యం చెప్పడానికి కుదరదండి, ఇక్కడ ఆల్రెడీ ఒక లిస్టు చేసేస్తారు, ఇక్కడ పలానా రోజు పలానా పాస్టర్ గారు, పలానా రోజు పలానా పాస్టర్ గారు, ఏ రోజుకు ఆ రోజు ఆ పాస్టర్ గారు వచ్చి వాక్యం చెప్తారు, ఆయనకి కానుకిస్తారు, కానుక తీసుకుని వెళ్ళిపోతారంట. నేనేమంటానంటే నాకు కానుకొద్దు ఏమొద్దండి, వాక్యం చెప్పాలి నేను ఇక్కడ, ఏం చేయాలంటే మీకు రాదండి అవకాశం, కుదరకపోవచ్చు అని చెప్పేసి వెళ్ళిపోయాడు ఆయన. నేను అనుకున్నా, ప్రభువా ఏదో విధంగా నన్ను ఇక్కడ వాక్యం చెప్పేలాగా నాకు సహాయం చేయని మనసులో ప్రార్థన చేసుకుని, ఇప్పుడు ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచన చేసినప్పుడు ఈ మైకులు సెట్ చేస్తున్నాడు ఒక ఆయన. ఈ వాక్యం అయిపోయిన తర్వాత మైకులు కట్టేస్తున్నాడు అన్నీ. ఆ మైక్ ఆపరేట్ చేసి ఆయన దగ్గరికి వెళ్ళాను. ఏమండి ఇక్కడ వాక్యం చెప్పాలంటే ఎక్కడ పర్మిషన్ తీసుకోవాలని అడిగాను మళ్ళీ ఆయన్ని. ఆ పాస్టర్ గారు చెప్పినా కూడా కుదరదని చెప్పినా కూడా నేను ఊరుకోలే, ఒక్కసారైనా వాక్యం చెప్పాలి నేను అనుకున్నా. అనుకుని ఆయన దగ్గరికి వెళ్ళి అడిగితే ఆయన ఏమన్నాడంటే, మీరు ఎవరండి అన్నాడు. నేను పాస్టర్ గారిని అండి అన్నాను. వాక్యం చెప్తారా అన్నాడు. చెప్తానండి అన్నాను. మీ ఫోన్ నెంబర్ నాకు ఇవ్వండి అన్నాడు. నా ఫోన్ నెంబర్ తీసుకున్నాడు. తీసుకుని మీరు వెళ్ళండి, నేను మీకు కాల్ చేస్తానన్నాడు. రేపే నెక్స్ట్ డే ఏమండి ఆయన నాకు కాల్ చేసి పాస్టర్ గారు వాక్యం చెప్తే రండి అన్నాడు.
దేవునికి స్తోత్రం అనుకున్నా. వెళ్ళిన తర్వాత వాక్యం చెప్పానండి. చెప్పిన తర్వాత ఆయన ఏమన్నాడు తెలుసండి? ఏమండి మీరు ఎన్ని రోజులు ఉంటారు ఇక్కడ అన్నాడు. డిశ్చార్జ్ అయ్యే వరకు నేను కూడా ఇక్కడే ఉంటానండి, మీరు రోజు మీరే చెప్పండి అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను ఒక్కసారి వాక్యం చెప్పాలని దేవుణ్ణి అడిగా. దేవుడు నాకు ఏం అవకాశం ఇచ్చారు? మళ్ళీ అక్కడి నుంచి ఇంటికి వచ్చే వరకు నేనే వాక్యం చెప్పానండి. దేవుడు గొప్ప అవకాశం. అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను దేవుడు ఏం చేస్తారు? అత్యధికంగా మనకి ఇస్తాడు ఆయన. మనం ఆశపడాలి. నేను ఎగ్జాంపుల్ నా గురించి ఏదో వాక్యం చెప్పడం కోసం చెప్పుండొచ్చు, కానీ మన ప్రతి జీవితంలో కూడా అలాగే జరుగుతుంది.